Deepa Das Munshi గారు చాలా సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవంతో పాటు రాజకీయ చతురత ఉన్నటువంటి మహిళ. వెస్ట్ బెంగాల్లో గొప్ప నాయకుడు దాస్ మున్షి గారి భార్యగా, రాజకీయాల్లో దాస్ మున్షి గారి యొక్క నిబద్ధత, నిజాయితీ అన్ని ఉనికి పుచ్చుకొని వారి తర్వాత రాజకీయాల్లో పార్లమెంట్ మెంబర్గా, మినిస్టర్గా, ఏఐసిసిలో వివిధ హోదాలో పనిచేస్తూ నిజాయితీకి, నిబద్ధతకి నిలుపుటద్దంగా నిలిచినటువంటి దీపాదాస్ మున్షి గారి మీద బీజేపీ నాయకులు చౌకబారు విమర్శ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. రాజకీయాల్లో పసలేని ఆరోపణలు చేయడం, ఒకరి వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా, వారి యొక్క సుదీర్ఘ రాజకీయ జీవితంలో మచ్చ లేకుండా ఎలిగినప్పటికీ వారి రాజకీయ మచ్చలేని జీవితానికి మచ్చ తెచ్చే విధంగా మాట్లాడడం అనేది చాలా క్షమించరాని నేరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభాకర్ గారు దీన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలి. లేదంటే తీవ్రమైనటువంటి కోర్టు ద్వారా తీవ్రమైన చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.